Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. బిడ్డలారా, ఈ దినము ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. చూడండి, ఈరోజు Oxygen అంటే పిల్లలారా, ఈరోజు Oxygen అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. Oxygen లేకపోతే ఏ మనిషి కూడా బ్రతకలేడు. చెట్ల వలన వచ్చేటువంటి ఈ యొక్క Oxygen ఏదైతే ఉందో, ఈ Oxygen మనం పీలుస్తూ ఉంటాం, కార్బన్ డైఆక్సైడ్ మనం వదిలేస్తూ ఉంటాం బిడ్డలారా. పిల్లలు చూడండి, ఈ యొక్క Oxygen కొరత వల్ల ఎంతో మంది కరోనా సమయంలో మరణించారండి. ఈరోజు ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఎన్నో మరి Oxygen సిలిండర్లు అక్కడ ఉంటూ ఉన్నాయి అన్నమాట. మరి ఆ ఒక రోగి పేషెంట్గా ఉన్నప్పుడు, ఒక వ్యక్తి పేషెంట్గా మారినప్పుడు, యాక్సిడెంట్ అయినప్పుడు, ఒక భయంకరమైనటువంటి క్యాన్సర్ వ్యాధి కానీ, లంగ్స్ వ్యాధి కానీ, లేదా మరి గుండె జబ్బులు కానీ, మరి కిడ్నీ సమస్యలు కానీ, మరి శరీరంలో మరి ఏదైనా సరే ఏ బలహీనత వచ్చినా ఆ యొక్క వ్యక్తి ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బందిగా ఉన్నప్పుడు Oxygen సిలిండర్ను అమరుస్తారు. వాళ్ళకి Oxygen పెట్టి అలా వారు గాలి పీల్చుకుని వదిలేటట్లుగా మరి వైద్య వృత్తిలో ఎన్నో రకాలైనటువంటి పరికరాల ద్వారా ఆ పేషెంట్కి ఎంతో మంది డాక్టర్స్ సేవలు చేస్తూ ఉంటున్నారు బిడ్డలారా. మొన్న ఒక విషయాన్ని యూట్యూబ్లో నేను గమనించాను. ఒక చిన్న పాప హాస్పిటల్లో నుండి వేరే దగ్గర వేరే హాస్పిటల్కి వెళ్ళటానికి ఆ చిన్న పాపను, ఆ చిన్న బేబీని ఇలా చేతిలో పట్టుకొని పక్కన ఒక వ్యక్తి తండ్రి సిలిండర్ పట్టుకొని ఆ ఆ బేబీని కన్నటువంటి తల్లి ఆ బేబీని అలా చేతిలో పట్టుకున్నప్పుడు ఆ వెనక వైపు Oxygen సిలిండర్తోని ఆ పాపతో పాటు వెనకాల వెళ్తూ ఉన్నారనమాట. ఈ యొక్క విషయం చాలా వైరల్ అయిపోయింది కదా. ఎందుకు నేను ఈ మాటలు చెప్తానంటే, ఆ చిన్న బేబీ బ్రతకటానికి ఒక Oxygen ఎంతో అవసరమైంది. ఈరోజు ఒక పేషెంట్ బ్రతకటానికి ఒక Oxygen ఎంతో అవసరం అవుతూ ఉంటుంది. ఎలాంటి పేషెంట్ అయినా సరే ఊపిరి పీల్చుకోవాలంటే వారికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటి వ్యక్తులకి ఈ Oxygen సిలిండర్లు అన్నీ కూడా అలా నింపేసి స్టోరేజ్ చేసి అలా హాస్పిటల్లో ఉంచుతూ ఉంటారు బిడ్డలారా. అదేవిధంగా వన్ నాట్ ఎయిట్ కానీ అలా మనం ఫోన్ చేసినప్పుడు కూడా వాటిలో కూడా Oxygen సిలిండర్లు ఉంటూ ఉంటాయి అన్నమాట. పేషెంట్ని ఇబ్బందికరంగా లేకుండా అలా వాళ్ళని ప్రశాంతంగా తీసుకెళ్ళటానికి ఆ వైద్యులు ఎంతో మనకి సహకరిస్తూ ఉంటారు బిడ్డలారా. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిని నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఎవరు అసలు ఈ Oxygen తయారు చేశారు, ఈ Oxygen అసలు ఎలా ఎవరు కనుక్కున్నారు అనే విషయాన్ని మనం గమనించినట్లయితే, ఆంటోయిన్ లావోసియర్ అనేటువంటి ఒక వ్యక్తిని, ఇతని క్రిస్టియన్ చూడండి, అతని పేరు ఏంటంటే ఆంటోయ్ ఆంటోయిన్ లావోసియర్ అనేటువంటి ఇతను ఒక క్రిస్టియన్ అనమాట. దేవుని కలిగినటువంటి వ్యక్తి అండి, దేవుని ఆరాధించేటువంటి ఒక వ్యక్తి అనమాట. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి బిడ్డలారా. అలాంటి వ్యక్తి పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని ప్రతిరోజు చదువుతూ దేవునిలోని ఎంతో భయభక్తులు కలిగి బ్రతుకుతున్నటువంటి వ్యక్తి దేవుడి జ్ఞానంతో నింపాడు బిడ్డలారా. చూడండి, ఆయన ఆయన యొక్క వాక్యం చెప్తూ ఉంది, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందు గుప్తమై ఉన్నవని ఆయన వాక్యం ఉంది కదా. అలాగే ఇతను కూడా జ్ఞానం కావాలి ప్రభు అని ప్రార్థించినప్పుడు ఈ ఆంటో లావోసియర్ గారు, ప్రభు నాకు జ్ఞానం కావాలి, నేను ఒక సైంటిస్ట్ అవ్వాలి ప్రభు, నేను ఒక మంచి ప్రయోజకుడు కావాలి ప్రభు అని దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థించినప్పుడు దేవుడు అతనికి మంచి జ్ఞానాన్ని కలగచేసి, మంచి ఆరోగ్యాన్ని దేవుడు అతనికి కలగచేసి, ఒక Oxygen ఎలా కనిపెట్టాడు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవటానికి దేవుడు ఒక మంచి మరి సైంటిస్ట్ గా, శాస్త్రవేత్తగా దేవుడు అతన్ని ఆశీర్వదిస్తూ వచ్చాడు బిడ్డలారా. ఇతను ఇరవై ఆరు ఎనిమిది పదిహేడు వందల నలభై మూడో సంవత్సరంలో జన్మించాడు. ఇతను పదిహేడు వందల తొంభై నాలుగో సంవత్సరము ఎనిమిదో తారీఖు ఐదు నెలలోనే ఇతను మరణించారు బిడ్డలారా. ఇతను చూడండి, ఇతను ఫ్రాన్స్ దేశంలో జన్మించారు. అంత మాత్రమే కాకుండా ఇతను పదిహేడు వందల డెబ్బై ఎనిమిదిలో ఈయన Oxygen గుర్తించారంట. పిల్లలు చూడండి, పదిహేడు వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోనే ఇతను ఒక సైంటిస్ట్ గా దేవుడు ఆశీర్వదించాడు. పదిహేడు వందల ఎనభై మూడో సంవత్సరంలోనే Oxygen గుర్తించి సిలికాన్, కార్బన్లను కూడా కనుక్కున్నారనమాట. ఆధునిక రసాయన శాస్త్ర పితామహుడిగా ప్రసిద్ధి చెందాడంట బిడ్డలారా. చూడండి, ఆధునిక శాస్త్ర పితామహుడిగా ఇతను ప్రసిద్ధి చెందాడు బిడ్డలారా. ఈ రోజు చాలా మంది ఏంటంటే దైవ జ్ఞానం లేని వారిగా ప్రవర్తిస్తూ ఉంటారు. దేవుని యొక్క జ్ఞానం నీకు కావాలంటే, నువ్వు చదువులో రాణించాలంటే, నువ్వు ఒక మంచి వ్యాపారస్తుడిగా ఎదగాలంటే, సేవలు నువ్వు అభివృద్ధి చెందాలంటే, నువ్వు చేసే ఉద్యోగంలో నువ్వు అభివృద్ధి బాటలోనికి నువ్వు వెళ్ళాలంటే, నీకు ఇచ్చినటువంటి చేతి వృత్తి ఏదైతే ఉందో దానిలో కూడా నువ్వు మంచిగా రాణించాలంటే దైవ జ్ఞానం అనేది నీకు అవసరం బిడ్డలారా. దైవ జ్ఞానం అనేది ఒక మనిషికి లేనప్పుడు వారిలో ఏమేం పనిచేస్తాయో తెలుసా? భూ సంబంధమైనటువంటి జ్ఞానము, ప్రకృతి సంబంధమైనటువంటి జ్ఞానము, దెయ్యాల జ్ఞానముతో వారు నింపబడి ఉంటారంట బిడ్డలారా. యాకోబు పత్రికలోని వ్రాయబడి ఉంటది. ప్రియులారా గమనించండి, ఈ రోజు మనుషులు మనకి ఏం కావాలి ఈ లోకంలో? ఎంతో మంది మరి ప్రజల మధ్యలో ఈ సొసైటీలో మనం తిరుగుతూ ఉన్నాం కనుక ఎవరి దగ్గర మనం ఎలా ప్రవర్తించాలో, ఎవరి దగ్గర మనం ఎలా ఉండాలో, ఎవరి దగ్గర మనం ఎలా నడుచుకోవాలో, ఇలాంటి దైవ సంబంధమైనటువంటి జ్ఞానం మనకు కావాలంటే ఈ భూ సంబంధమైన జ్ఞానం కొట్టివేయబడాలి, లౌకిక సంబంధమైన జ్ఞానం కొట్టివేయబడాలి, మరి ఆ దయ్యాలకు సంబంధించినటువంటి జ్ఞానం కొట్టివేయబడాలి. ఇవన్నీ కూడా కొట్టివేయబడి భూ సంబంధమైనటువంటి జ్ఞానం కూడా కొట్టివేయబడి ఒక పరలోకపు సంబంధమైనటువంటి జ్ఞానము చేత నువ్వు నింపబడాలంటే నువ్వు ఎవరిలాగా ప్రార్థన చేయాలో తెలుసా? ఆంటోయిన్ లాగా నువ్వు ప్రార్థన చేయాలి. రెండోదిగా నువ్వు ఎలా ప్రార్థన చేయాలో తెలుసా? బెసలేలు కూడా దేవుడు జ్ఞానం ఇచ్చాడంట. బెసలేలు దేవుని యొక్క మరి పని చేయటానికి, దేవుని యొక్క మందసాన్ని తయారు చేయడానికి, అక్కడ ఉన్నటువంటి ఉపకరణాలను తయారు చేయడానికి దేవుడు బెసలేలుకు మంచి జ్ఞానం ఇచ్చాడంట. యెహోషువ మీద మోషే చేతులు ఉంచినప్పుడు జ్ఞానాత్మ పూర్ణుడిగా మారిపోయాడంట. అంత మాత్రమే కాకుండా మరి దావీదు యొక్క కుమారుడు సొలొమోను కూడా నా చిన్న వయసులో ప్రభువా నాకు సింహాసనాన్ని అధిష్ఠించావు ప్రభువా, ఈ ప్రజలని ఎలా పరిపాలన చేయాలో నాకు జ్ఞానం కలగచే ప్రభు అని ప్రార్థించినప్పుడు జ్ఞానంతో పాటు సర్వ సంపదలు కూడా దేవుడు అతనికి అనుగ్రహించాడంట. బిడ్డలారా, ఈరోజు నువ్వెందులో రాణిస్తున్నావో, నువ్వేది చేస్తున్నావో, నువ్వేం పని చేస్తున్నావో, నువ్వు ఉద్యోగస్తుడవైనా, నువ్వు వ్యాపారస్తుడవైనా, నువ్వు చదువుకునేటువంటి ఒక విద్యార్థివైనా సరే, మరి నువ్వు కాలేజీలో టీచింగ్ చేసేటువంటి ఒక టీచరు అయినా సరే, ఏదైనా సరే, ఒక సేవకుడు అయినా సరే, మరి ఏదైనా నీ చేతికి ఏదైనా దేవుడు పని వృత్తిని కల్పించినట్లయితే దానిలో అనేకమైనటువంటి మెలకువలు నువ్వు సంపాదించుకోవాలంటే నువ్వు నీవు ఈ లోకంలో జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? దేవుని యొద్ద నుండి జ్ఞానం వస్తుంది బిడ్డలారా. దేవుడే నీకు జ్ఞానాన్ని కలగచేసేవాడు. చూడండి, మనం పీల్చేటువంటి గాలి, Oxygen ఎవరు కనుక్కున్నారు? ఇప్పుడు వరకు మనం నేర్చుకున్నాం బిడ్డలారా. అతని ద్వారానే ఈరోజు వేల మంది ప్రజలు, ఎంతో మంది హాస్పిటల్ పేషెంట్లు బ్రతుకుతూ ఉన్నారు బిడ్డలారా. దేవుడు పని జరిగించడానికి ఈ లోకంలోని ఈ లోకంలో ఎంతో మంది ప్రాణాలను కాపాడటానికి ఆ రోజులల్లా ఆ వ్యక్తిని దేవుడు నిలబెట్టాడు. ఆ వ్యక్తికి దేవుడి జ్ఞానాన్ని కలగచేశాడు. ఆ వ్యక్తి ద్వారా ఈరోజు Oxygen ఈ భూమి మీద తయారు చేయడానికి, ఆ Oxygen ద్వారా ఎంతో మంది పేషెంట్లు బ్రతకటానికి, చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధాప్యస్థితిలో ఉన్నటువంటి వారి వరకు కూడా ప్రతి పేషెంట్ కూడా బ్రతకటానికి దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ ఉన్నాడు బిడ్డలారా. కనుక నువ్వు క్రైస్తవుడిగా అతను జన్మించడం ఎంత ఆశీర్వాదకరంగా ఉంది చూడండి. క్రైస్తవుడిగా అతను పుట్టడం, దేవుని నమ్మిన వ్యక్తిగా అతను ఉండటం, దేవుని యొక్క బాటలో అతను బ్రతకటము, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటము, దేవుని యొక్క ఏర్పాట్లు అతను ఉండటము, దేవుని బిడ్డగా అతను ఈ లోకానికి Oxygen ఎలా తయారు చేయాలో, ఎలా గుర్తించాలో ఇవన్నీ రీసెర్చ్ చేసి ఈ లోకానికి అతను అందించాడు. అందుకే అతన్ని ఒక జాతీయ శాస్త్రీయ పితామహుడిగా అతను ప్రసిద్ధి చెందాడు బిడ్డలారా. దేవుడు నీకు కూడా జ్ఞానం ఇస్తాడు. నీకు జ్ఞానం లేదని నువ్వు తొందరపడుతున్నావేమో, నాకు జ్ఞానం లేదు ప్రభు అని కృంగిపోతున్నావేమో, నాకు ఏ జాబు రావట్లేదని కృంగిపోతున్నావేమో, నాకు ఏ ఎక్కడ కూడా నేను ప్రయోజనం లేనటువంటి వ్యక్తిగా ఉన్నానేమో అని చెప్పేసి నువ్వు ఒకవేళ అధైర్యపడుతూ ఉన్నావేమో, ఏ ఇంటర్వ్యూకి నువ్వు ఫెయిల్ అయిపోతూ ఉన్నావేమో, ఏ జాబ్ కూడా రా రానటువంటి వ్యక్తిగా ఉన్నావేమో, ఏ ఉద్యోగ ప్రయత్నాలు చేసి నువ్వు పొందుకోలేకపోతూ ఉన్నావేమో, వ్యాపారం నష్టాల పాలవుతూ ఉన్నావేమో, నువ్వు పనిచేసుకోవడానికి ఏ చేతి వృత్తి కూడా నీకు లేదేమో, ఏ తెలివితేటలు కూడా నీకు లేవేమో, ఏ జ్ఞానం కూడా నీకు లేదేమో బిడ్డలారా, దేవుని యొద్దకు నువ్వు సరాసరి వచ్చి దేవుని దగ్గర నువ్వు మోకరించి, యేసయ్యా నాకు జ్ఞానం కావాలి ప్రభు అని ప్రార్థించి వారికి ఇచ్చినటువంటి దేవుడు నీకు కూడా జ్ఞానం ఇస్తాడు, నీకు కూడా దేవుడు తెలివినిస్తాడు. దేవుడు ఇట్టి మాటలు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి ప్రభా. ఎవరికి జ్ఞానం కొదువుగా ఉన్నదో ప్రభా, అటు వారందరికీ నీ జ్ఞానాన్ని ప్రసాదించమని వేడుకొంచున్నాను. తెలివిని, బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదించండి ప్రభా. అయ్యా, ఈ లోక సంబంధమైనటువంటి నాయన భూ సంబంధమైన జ్ఞానాన్ని, ప్రకృతి సంబంధమైన జ్ఞానాన్ని, లౌకిక సంబంధమైన జ్ఞానాన్ని ప్రభా, దయ్యాల జ్ఞానాన్ని కొట్టివేసి ప్రభా, పర సంబంధమైనటువంటి జ్ఞానం చేత నింపమని వేడుకొంచున్నాను. ప్రియ పరిశుద్ధాత్ముడ, ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ మాటలు విన్న ప్రతి వారిని ఆశీర్వదించండి. మీరే దీవించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామను బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు బిడ్డలారా, ఈ రోజు ఈ మాటలు నీకు ప్రయోజనకరంగా ఉన్నట్లయితే అనేకులకు ఈ మాటలు మీరు తెలియచేయండి. ఈ యొక్క మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించిన గాక. ఆమేన్. ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి. మా మినిస్ట్రీని పరిచయం చేయండి. వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించిన గాక.